హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనందరం కూడా ఏదో ఒకరోజు గొప్పవాళ్ళం అవ్వాలని కలలు కంటూ ఉంటాం. అందుకోసం చిన్నపాటి లక్ష్యాలను నిర్దేశించుకొని సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మన లక్ష్యాలను సాధించకుండా కొన్ని అలవాట్లు మనని వెనక్కి లాగుతూ ఉంటాయి. నిజానికి వీటిని మనం అంతగా పరిశీలించం. మనం పరిశీలించకపోయినా కొన్ని చెడు అలవాట్లు మనని వెనక్కి లాగుతూ ఉంటాయి. వీటిని సరిదిద్దుకోవడం వల్ల మనం మన జీవితంలో ఉన్నతమైన వ్యక్తిగా ఎదగగలం. మనకు మనం ఉన్నతంగా కనిపించగలం. ఇప్పుడు ఆ వ్యసనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మొదటిది పోలిక. మనని మనం ఇతరులతో పోల్చుకోవడం చెడ్డ అలవాటు. అది మన జీవితంలోని ఆనందాన్ని మెల్లగా హరించి వేస్తుంది. వాడు ఇలా ఉన్నాడు, వీడు అలా ఉన్నాడు, పక్కామె జీవితం ఇలా ఉంది, వాడంతా సంపాదించాడు, వాడంతా ఎంజాయ్మెంట్ లైఫ్ గడుపుతున్నాడు, ఇలాంటి విషయాలు ఆలోచించడం వల్ల నెమ్మదిగా మనలో అసంతృప్తి, నిరాశ ఆవహిస్తుంది. క్రమంగా మనం ఏమి చేయలేమేమో అన్న భావనలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవద్దు. ఎవరి జీవితం వాళ్ళది. ఎంత ప్రయత్నించినా కుక్క అడవికి రాజు కాలేదు. సింహం ఎంత ప్రయత్నించినా కుక్కలా విశ్వాసంగా ఉండలేదు. ఎవరి జీవితం వాళ్ళది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవద్దు. రెండవది సౌకర్యవంతమైన జీవితం. మనం కలలు కంటాం, కానీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాలేం. అమ్మో ఇక్కడికి పెడితే ఇది లాస్ అవుతుందేమో, అమ్మో ఇక్కడికి పోతే నేను మళ్ళీ తిరిగి రాగలుగుతానో లేదో, ఇది చేస్తే ఏమవుతుందో, ఇలాంటి భయాన వల్ల నువ్వు కంఫర్ట్ జోన్లో ఉండిపోతావు. అప్పుడు నువ్వు జీవితంలో అనుకున్నది సాధించలేవు. నీ సౌకర్యవంతమైన జీవితంలోంచి కొద్దిగా బయటకు వచ్చి రిస్క్ తీసుకోవడం నేర్చుకో. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. మూడవది సగం చేసి వదిలేయడం. ఏదో లక్ష్యాన్ని నిర్దేశించుకుంటావు, కొద్ది వరకు ప్రయత్నించి కొద్దిగా సక్సెస్ అవుతావు. అమ్మ ఇప్పటికే చాలా రోజులు అవుతుంది, ఇది అవుతుందో కాదో, ఇలాంటి అనుమానాల వల్ల సగంలో వదిలేస్తావు. అప్పుడు నువ్వు అనుకున్నది సాధించలేవు. నువ్వు ఏదైనా సాధించాలంటే సగంలో వదిలేయకుండా చివరి వరకు పోరాడడం నేర్చుకో. అప్పుడు నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధించగలవు. నాలుగవది వాయిదా వేయడం.
లేదా మన లక్ష్యాన్ని మనం మన దృష్టిలోంచి మర్చిపోవడం. మనం ఇవాళ ఇది చేయాలి అనుకుంటాం, ఫోన్ చూస్తూ చూస్తూ మనం చేయాల్సిన పనిని మర్చిపోతాం. కొన్నిసార్లు ఫ్రెండ్ గాడు ఫోన్ చేయగానే ఆ ఫోన్ గజిబిజిలో అతని వెంబడి వెళ్ళి మర్చిపోతాం. కాబట్టి నీ లక్ష్యంపై నుంచి దృష్టి మరల్చకుండా నిన్ను నీవు కాపాడుకున్నప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది సాధించగలవు. ఇక ఐదవది ఫోన్. ఫోన్ చూడడం అనేది ఒక వ్యసనంలా మారిపోయి ఎప్పుడు ఫోన్ చూస్తూనే ఉండకు. ఉదయం నిద్రలేవగానే ఫోన్ చేతిలోకి తీసుకొని ఇలా చూస్తూ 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 సమయాన్నంతా పాడు చేసుకుంటావు. మళ్ళీ పడుకునేటప్పుడు ఓ గంటో 2 గంటలో ఫోన్ చూస్తూ చూస్తూ పడుకుంటావు. ఇలా ఫోన్ చూస్తూ చూస్తూ మొత్తం నీ టైంని వేస్ట్ చేసుకోవడం అనేది మానుకోవాలి. అప్పుడు నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టగలవు. ఇక ఆరవది ఒకేసారి ఎక్కువ పనులను చేయడం, ఒకటి కంటే ఎక్కువ. ఇదెంత పని నేను చేసేస్తాలే అని ఒకే రోజు 10 పనులను పెట్టుకొని ఏది చేయకుండా ఉండిపోవడం. కాబట్టి ఒకసారి ఒక చిన్న లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధిస్తూ ఉండు, అదైన తర్వాత మరొకటి. అంతేకాని ఒకేసారి 10 లక్ష్యాల్ని పెట్టుకొని అటు ఇటు కాకుండా చేసుకో. ఇక ఏడవది సరైన టైం కోసం చూడడం. మనకంటూ ఒక టైం వస్తుందిలే, ఆ టైం వచ్చినప్పుడు చేద్దాం, మనకంటూ ఓ జాతకం కలిసి వస్తుంది అప్పుడు చేద్దాం, ఇలా మనకంటూ ఓ టైం వస్తుందని ఎదురు చూస్తూ కూర్చోవడం. ఇలా కూర్చోవడం వల్ల, ఎదురు చూడడం వల్ల నువ్వు అనుకున్నది సాధించలేవు. ఈ అలవాటుని సాధ్యమైనంత తొందరగా మానుకోవాలి. 7 వ్యసనాలను నువ్వు మార్చుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితం మారిపోతుంది. నీకు నువ్వే ఉత్తమమైన వ్యక్తిగా కనిపిస్తావు. కావాలంటే ఒక్కసారి మీరు అమలు చేసి చూడండి.